యూనివర్స్తో ఒక పర్టికులర్ విధంగా మాట్లాడితేనే మీ మేనిఫెస్టేషన్ అనేది కరెక్ట్గా చేసుకోవచ్చు. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడూ కూడా కొన్ని వైబ్రేషన్కి స్పందిస్తూ ఉంటుంది. మరి ఎలాంటి వైబ్రేషన్ పంపించాలి, ఎలాంటి టెక్నిక్స్ ఫాలో అవ్వాలి మేనిఫెస్టేషన్ కరెక్ట్గా జరగాలి అంటే ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. దానికంటే ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ చాలా పాత వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయకుండా మన ఛానల్ ఫాలో అవుతున్నారు కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. Universe ఎప్పుడూ కూడా మన ఆలోచనలకి, మన భావాలకి, మన ఎమోషన్స్కి రెస్పాండ్ అవుతూ మనం ఏవైతే ఎనర్జీ ఇస్తూ ఉంటామో వాటి ప్రకారంగా రిజల్ట్స్ని ఇస్తూ ఉంటుంది. మరి ఇలా యూనివర్స్తో కనెక్షన్ తీసుకోవాలి అంటే 24 అవర్స్ కూడా, అంటే 24 గంటలు కూడా ఒక రకమైన ఎనర్జీ వైబ్రేషన్తో ఉంటూ యూనివర్స్కి కమ్యూనికేట్ చేస్తూ ఉండాలి. మన కోరికల వైపు ఒక ఫీలింగ్ని, ఎమోషన్ని యాడ్ చేసి ఒక మంచి జీవితం, ఒక అద్భుతమైన లైఫ్ కావాలి అంటే మీరు యూనివర్స్కి ఎలాంటి పాజిటివ్ సంకేతాలు పంపించాలి, ఏ విధమైన ఎనర్జీతో, ఏ విధమైన ఫీలింగ్స్తో యూనివర్స్కి కమ్యూనికేట్ చేయాలి అన్న విషయం కనుక మీకు తెలిస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. మీ మేనిఫెస్టేషన్ అనేది చాలా ఈజీగా నెరవేరుతుంది. ఒక్కటి మాత్రం నిజం, మీ ఎనర్జీ ఎటువైపు వెళుతుందో అది మాత్రమే యూనివర్స్కి రీచ్ అవుతుంది. అప్పుడు మాత్రమే మేనిఫెస్టేషన్ అనేది సక్సెస్ అవుతుంది. ఇది ఒక్కటి మాత్రం మర్చిపోవద్దు. లా ఆఫ్ అట్రాక్షన్లో ఒక అద్భుతమైన మూల సూత్రం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఏవేమి కరెక్ట్గా అప్లై చేయాలి అని కొన్ని పాయింట్ టు పాయింట్ నేను చెబుతాను. అంటే ఏ టెక్నిక్స్ని అప్లై చేయడం ద్వారా, ఏ ఎమోషన్ యాడ్ చేయడం ద్వారా మేనిఫెస్టేషన్ పర్ఫెక్ట్గా జరుగుతుందో నేను క్లియర్గా చెప్తాను. అందులో ఒక point vibration, law of vibration. Vibration లేకుండా ఆకర్షణ అనేది జరగదు. ఎక్కడ ఆకర్షిస్తున్నారో, లా ఆఫ్ అట్రాక్షన్ పని చేస్తుందని అనుకుంటున్నారో, సక్సెస్ అయ్యారో అక్కడ వైబ్రేషన్ ఉండి తీరింది. అంటే వైబ్రేషన్ ఉంటేనే ఆకర్షణ జరుగుతుంది అన్న విషయాన్ని మర్చిపోవద్దు. అదే లా ఆఫ్ వైబ్రేషన్ అంటే. మరి వైబ్రేషన్ అంటే ఏమిటి అన్న పాయింట్కి గనక వస్తే, మీరు ఎలా ఫీల్ అవుతారో దాని ప్రకారం మీ ఆలోచనలు కూడా ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కోటీశ్వరుడిగా మారాలి అంటే కోటీశ్వరుడిగా ఫీల్ అవ్వాలి. అంటే కోటీశ్వరుడికి సంబంధించిన ఫీలింగ్స్, వైబ్రేషన్ అనేవి మీ మనసు లోతులో నుంచి రావాలి. అంతేకాని నేను కోటీశ్వరుడిగా మారినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని నోటితో చెప్పేసి లోపట ఏదో లో అంటే పేదవాడిగా బిహేవియర్ ఉంటే అది వైబ్రేషన్ ఎలా అవుతుంది? అంటే మీ వైబ్రేషన్కి మీ ఎఫర్మేషన్కి మ్యాచ్ అవ్వాలి. అంటే మీ ఫీలింగ్స్ మీ ఎఫర్మేషన్ లోపటి నుంచి కరెక్ట్గా మ్యాచ్ అయితే, అంటే అక్కడ వైబ్రేషన్ మ్యాచ్ అయితే మేనిఫెస్టేషన్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అదే లా ఆఫ్ వైబ్రేషన్ అంటే. అందులో ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రేయర్, ప్రార్థన. మనం చిన్నప్పటి నుంచి దేవుణ్ణి ఏ రిలీజన్ అయినా సరే ప్రార్థిస్తూనే ఉంటారు. ఏమని ప్రార్థిస్తూ ఉంటారు? నాకు ఇది కావాలి, అది కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. ఒక విధంగా అది కూడా కరెక్టే. అంటే మరి ఈ ప్రార్థన అనేది ఎప్పుడు చేస్తారా? ప్రేయర్ అనేది కష్టాల్లో ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడా? అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఏదైనా సరే ఒక నిరంతర ప్రక్రియగా ఉంటే దానివల్ల రిజల్ట్ పొందుతాం. కానీ ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు దేవుడు గుర్తొచ్చి అప్పుడు ఏదో ప్రేయర్ చేస్తాము అంటే సరిపోతుందా అంటే కాదు. ఎందుకంటే ప్రేయర్ అప్పుడు కూడా మనసంతా ఒక దానిపైన ఫోకస్ చేస్తారు. అర్థం చేసుకోండి. అది ఎప్పుడు చేస్తారంటే మీరు కరెక్ట్గా ఏదైనా కష్టం వచ్చినప్పుడు కరెక్ట్గా ఫోకస్ చేస్తారు. అప్పుడు ఏంటంటే ఆ కష్టం వచ్చినప్పుడు నేను దేవుణ్ణి కోరుకున్నాను కాబట్టి నెరవేరింది అని దేవుడిచ్చాడు అని హ్యాపీగా ఫీల్ అవుతారు, తప్పులేదు. కానీ కష్టం వచ్చినప్పుడే కాదు, ఎప్పుడూ ప్రేయర్ చేయాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ప్రేయర్ చేయాలి. అలాగే మంచి జరిగినప్పుడు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. దేవుడికి కృతజ్ఞతలు అంటారా, యూనివర్స్కి కృతజ్ఞతలు అంటారా, మీ ఇష్టం. కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు యూనివర్స్ ఉన్నది అనే ధైర్యాన్ని మీకు మీరు చెప్పుకోవాలి. అప్పుడే ఆ కష్టం నుంచి చాలా ఈజీగా బయటపడగలరు. ప్రతిరోజు ప్రార్థన, ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్. మూడవది మెడిటేషన్. ఒక్కటి అర్థం చేసుకోండి, ఎంతమంది ప్రతిరోజు మెడిటేషన్ చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు? ప్రతిరోజు 2 సార్లు మెడిటేషన్ చేయాలి. ఒకటి మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో, అలాగే ఇంకొకసారి రాత్రి పడుకునే ముందు. ఇలా ఎప్పుడైతే మెడిటేషన్ పర్ఫెక్ట్గా చేస్తారో, ఇక్కడ ఇంకొక పాయింట్ నేను యాడ్ చేయాలి. ఎంతసేపు మెడిటేషన్ చేశారు అన్నది కాదు, ఎంత పర్ఫెక్ట్గా చేశారు అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్క పాయింట్ ఎవరైనా మిస్ అయితే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మెడిటేషన్ చేస్తున్నప్పుడు యూనివర్స్తో కనెక్షన్ పొందే శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ప్రతిరోజు మెడిటేషన్ చేయడం వల్ల మీరు శ్వాస మీద ధ్యాస పెడతారా, లేదంటే ఎఫర్మేషన్స్, మనీ మెడిటేషన్ చేస్తూ ఎఫర్మేషన్ మీద ఫోకస్ పెడతారా, మీ గోల్స్ పైన ఫోకస్ పెడతారా, కానీ ఒక పర్టికులర్ దాని మీద ఫోకస్ పెట్టి ప్రతిరోజు మెడిటేషన్ చేయడం అనేది చాలా అద్భుతంగా పనిచేసే ప్రక్రియ.
రెగ్యులర్గా మెడిటేషన్ చేసే వాళ్ళకి వచ్చే అవకాశాలు లేదంటే మానసిక ప్రశాంతత అనేది దొరకడం అనేది 100% నిజం. అలాగే మెడిటేషన్ చేసి చేసి ఆపేస్తారు. వాళ్ళు ఏంటంటే సడన్గా ఏదో ఆందోళన, ఏదో టెన్షన్స్ రావడం, అలాగే అవకాశాలు వస్తున్నా గుర్తించకపోవడం, ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే రెగ్యులర్ మెడిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అవకాశం ఉన్న వాళ్ళు 2 సార్లు చేయండి, మార్నింగ్ నైట్. లేదు అంటారా కనీసం ఒకసారైనా అస్సలు మిస్ అవ్వకుండా చేయండి, చాలా ఇంపార్టెంట్. ఇక నాలుగవది విజువలైజేషన్. ధ్యానంలో అంటే మెడిటేషన్లో మీరు యూనివర్స్తో కమ్యూనికేషన్ చేస్తారు, లేదంటే యూనివర్స్ చెప్పేది వింటారు అన్నది ఎంత వాస్తవమో, విజువలైజేషన్ కనుక యాడ్ చేయగలిగితే, విజువలైజేషన్ చేస్తే మీరు యూనివర్స్తో కమ్యూనికేట్ చేసేది లేదంటే యూనివర్స్ చెప్పేది మీరు వినేది యాక్యురసీ అంటే ఇంకా స్పష్టంగా వినగలుగుతారు, చెప్పగలుగుతారు విజువలైజేషన్ చేయడం వలన. విజువలైజేషన్ అంటే సింపుల్గా మీరు కోరుకున్న జీవితం, లేదంటే మీరు మేనిఫెస్ట్ చేస్తున్న, మీరు దేని గురించి అయితే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో దాని గురించి ఆల్రెడీ పొందినట్టు, ఆ పొందిన దానిని మీరు అనుభవిస్తున్నట్టు అనే అనుభూతిని, ఫీలింగ్ని యాడ్ చేయాలి విజువలైజేషన్ చేసేటప్పుడు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఒక్కసారి గనక మీరు కళ్ళు మూసుకొని మీకు కావాల్సింది మీ దగ్గరికి వచ్చినట్టు గనక ఒక్కసారి ఫీల్ అయ్యారు అంటే ఆ అనుభూతి అనేది వర్ణనాతీతం. సింపుల్గా చెప్తున్నాను కదా, మీ ఊహకు కూడా అందదు. ఎందుకంటే విజువలైజేషన్ పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు, మెడిటేషన్ చేసేవాళ్ళు ఈ రెండు గనక కలిపితే యూనివర్స్తో చాలా ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతారు. యూనివర్స్ చెప్పేది కూడా చాలా స్పీడ్గా రిసీవ్ చేసుకోగలుగుతారు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి విజువలైజేషన్ అనేది. అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. చివరి పాయింట్ ఏంటంటే సెల్ఫ్ టాక్. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ పాజిటివ్ సెల్ఫ్ టాక్, మీ గురించి మీరు మాట్లాడుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అవసరం. ఎదుటి వాళ్ళు వచ్చి మీ గురించి మాట్లాడతారని ఎక్స్పెక్ట్ చేయకండి, మీ గురించి మీరు మాట్లాడండి. ఎప్పుడైనా సరే నెగిటివ్ సెల్ఫ్ టాక్, మీ గురించి మీరు నెగిటివ్ సెల్ఫ్ టాక్ కనుక వస్తుంది, ఏదో మీరు చేసిన తప్పులు కనుక తలుచుకొని మనసులో ఫీల్ అవుతున్నారనిపిస్తే పాజిటివ్ ఎఫర్మేషన్స్, పాజిటివ్ సెల్ఫ్ టాక్ని కంటిన్యూగా రిపీటెడ్గా చెప్పుకోవడం ద్వారా ఆ నెగిటివ్ సెల్ఫ్ టాక్ అనేది రిమూవ్ అయిపోయి పాజిటివ్ సెల్ఫ్ టాక్గా మారుతుంది. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేసే టిప్. యూనివర్స్తో కమ్యూనికేట్ చేయాలి, యూనివర్స్ ద్వారా మనం అనుకున్నవి పొందాలి అంటే ఇలాంటి ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వడం అనేది చాలా చాలా అవసరం. ఎందుకంటే మేనిఫెస్టేషన్ చేసి సక్సెస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పాయింట్ని అర్థం చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఎక్కడైనా మిస్టేక్ చేస్తున్నారా కరెక్షన్ చేసుకోండి. అందులో చాలా ఇంపార్టెంట్ మెడిటేషన్, Self talk, positive self talk. Self talk అంటే పాజిటివ్ సెల్ఫ్ టాక్, ప్రేయర్, మీ మేనిఫెస్టేషన్కి ఒక వైబ్రేషన్ యాడ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టిప్స్ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యారంటే మేనిఫెస్టేషన్లో 100% సక్సెస్ అవుతారు, నమ్మండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్ హోపోనోపోనో ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.